నా విజ్ఞప్తిని మన్నించి విద్యార్థుల పక్షాన ఎమ్మెల్సీ గారు బల్మూరి వెంకట గారు, అయ్యా నేను విద్యార్థుల మీద సినిమా తీశాను, నేను చూడాలి అని నేను రిక్వెస్ట్ చేసిన వెంటనే వారు రావడం, వారితో పాటు వారు అనుచరులను తీసుకురావడం, ఈ సినిమా చూడడం, ఈ సినిమాని ఇంత బాగా మెచ్చుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. Thanks whole hearted thanks రావడం. ముఖ్యంగా ఈ చిత్రం తీస్తే అంటే విద్యారంగం సేవారంగం, అలాంటి సేవారంగం కాస్త ఇవాళ వ్యాపార రంగం అయిపోయింది. ఏనాడైతే విద్యారంగం వ్యాపార రంగం అయిపోయిందో, ఏనాడైతే విద్యారంగం కార్పొరేట్ ప్రైవేట్ శక్తుల్లోకి వెళ్ళిపోయిందో, ఆనాటి నుంచి ఇది ఒక వ్యాపార దృక్పథంతో పోటీ ప్రపంచంలో తయారైపోయి మా కళాశాలలో చదివిన వాళ్ళకే నెంబర్ 1, 2, 10, 100 ర్యాంక్స్ అని అనిపించుకోవడం కోసం ఒక మీడియా లేదా ర్యాంకుల గోలగా మొత్తం మామూలు పరిస్థితి కాదు, మామూలు పరిస్థితి కాదు. ఎన్ని చేయాలని చేస్తూ మా కళాశాలలో చదివిన వాళ్ళకి ర్యాంకులు నెంబర్ 1 రావాలంటే ఏం చేయాలి అని కుట్రపన్ని అవినీతి అధికారులు పట్టుకొని ఆ ప్రశ్నపత్రాలు తీసుకొని వాళ్ళ స్టూడెంట్స్కి ఇవ్వడం, ఆ రకంగా పేపర్ లీకేజ్ చేస్తూ వాళ్ళ యొక్క విద్యార్థులు నెంబర్ 1 నుంచి అన్ని ర్యాంకులు తీసుకోవడం. నిజంగా ఎవరైతే బాగా చదువుకుంటున్నారో, ఎవరైతే ర్యాంకులు వస్తాయనుకుంటారో, ఎవరైతే కష్టపడి సమస్తం కూడా ధారపోసుకుని ఎడ్యుకేషన్ కోసం అటువంటి వాళ్ళు చాలామంది ర్యాంకులు రాకపోవడం, సేమ్ టైం నిరాశ నిస్పృహలు కూలిపోయి ఫెయిల్ అయినప్పుడు కొంతమంది ఆత్మహత్య చేసుకోవడం కూడా జరుగుతుంది. అలా జరగకుండా ఉండాలంటే ఈ పేపర్ లీకేజ్ ఉండకూడదు. కళాశాలలోనే కాదు, కళాశాల నుంచి బయటకు వచ్చిన తర్వాత ఉద్యోగాలకు వెళ్తారు. ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు మళ్ళీ అక్కడ కూడా మా కోచింగ్ సెంటర్ చదివిన వాళ్ళకే నెంబర్ 1 మొత్తం అన్ని ఉద్యోగాలు మాకే వస్తాయి అని అనిపించుకోవడం కోసం అక్కడ కూడా కోచింగ్ సెంటర్లో కూడా ఒకరి బదులు ఒకరు ఇంకో రాసేటట్టుగా పేపర్ లీకేజ్ చేస్తూ అక్కడ కూడా కుట్రలు కుట్రలు పంపుతున్నారు. ఉదాహరణకి రీసెంట్గా నీట్, ఎంబీబీఎస్, పిహెచ్డి ఏ రకంగా లీకేజ్ అయిపోయింది. It's happened in Gujarat, Orissa, UP, Bihar, Delhi, whatever, all over India it's going on. If the paper leakage are going on like this, చూసి రాసిన వాడు డాక్టర్ అయితే పేషెంట్ పోతాడా? చూసి రాసిన వాడు ఇంజనీర్ అయితే విద్య నిలబడుతుందా? చూసి రాసిన వాడు అధ్యాపకుడు అయితే విద్యార్థులు జ్ఞానబోధ వస్తుందా? రాదు. చూసి రాయడం అనేది most dangerous thing. Copying is the most dangerous thing. Copying అనేది ఆటం బాంబు పెట్టే ప్రమాదం. అంటే కాపీయింగ్ జరగకుండా చూసి రాసేయడం వాడి వారికి కూడా ఉద్యోగం రాకుండా అర్హులే ఉద్యోగాలు చేయాల్సి ఉండాలంటే ఈ కార్పొరేట్ ప్రైవేట్ కళాశాల కబంధ హస్తాల నుండి విద్యను విముక్తం చేయాలి. విద్యను విముక్తం చేయడమే కాదు, విద్యని వైద్యని భారతదేశం ప్రభుత్వం జాతీయం చేయాలి. జాతీయం చేయడమే కాదు, ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలి. సామాన్యుడికి అందరికీ కూడా రైట్ ఉంది కాబట్టి, చదువుకునే రైట్ ఉంది కాబట్టి, ప్రతి హక్కు ఉంది కాబట్టి అది కాన్స్టిట్యూషన్ ప్రకారం ఇంప్లిమెంట్ చేయాలి అని నేను ఇష్టం ద్వారా బలంగా చెప్పానండి. ఈ చిత్రాన్ని చూసిన వాళ్ళంతా చాలా బాగా బ్రహ్మాండంగా మెచ్చుకుంటున్నారు. ఆదరించాలి, జనం రావాలి, ఇంకా చూడాలి. ఇంకా చూసుంటమే కాదు, నా చిత్రాన్ని వాళ్ళు మెచ్చుకునేలాగా ఆదరిస్తే ఇంకా ఇలా చిత్రాలు తీయడం నాకు శక్తి వస్తుందండి. ఆ శక్తిని ప్రసాదించాల్సిందిగా నేను ప్రజలను కోరుకుంటున్నానండి. దండం పెడుతున్నాను. నమస్కారం అండి. Thanks a lot.